అందరికీ హాయ్ అండి, welcome back to my channel Veena Murthy అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు చాలామంది తులసి పూజ చేసుకుంటారు కదా. నార్మల్గా అయితే ద్వాదశి రోజు చేసుకుంటారంట. నేనైతే కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే చేసుకుంటాను. ఇంకా ఆ రోజు అయితే ఇంకా తులసి మాతని ఇలా అలంకరించుకొని ఇంకా పూజ అయితే సాయంత్రం స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా సాయంత్రం కూడా శివాలయంలో దీపం పెట్టాలి కాబట్టి ఇంకా శివాలయం కోసం నేనైతే ప్రతిదీ ఇంకా గుర్తుండాలనేసి ముందుగానే పెట్టుకుంటున్నాను అనమాట. ఏదైనా మర్చిపోతే సాయంత్రం లోపు గుర్తొస్తుంది కదా, సో అందుకోసమని ముందుగానే ఇంకా ఇలా పెట్టుకుంటే అప్పుడు పెట్టుకోవచ్చులే గుర్తొచ్చినప్పుడు అనేసి ముందుగా ఇలా ప్యాక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇంటి ముందు కూడా దీపాలు వెలిగించుకుంటాం కదా పౌర్ణమి రోజు, అందుకోసమని సాయంత్రాలు దీపాల కోసం ఇంకా ముందుగా అన్ని దీపాలను అయితే ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్న దగ్గర అందరికీ కుదరవు కదా పనులు. సో ఆ రోజు సాయంత్రం పూజ ఉందంటే ఇట్లా మార్నింగ్ నుంచి కొన్ని కొన్ని ఇంకా అరేంజ్ చేసుకుంటుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా తొందర కూడా పని అయిపోతుంది, పిల్లలు సతాయించిన పెద్ద ఇబ్బంది అనిపించదు కదా. సో ఇంకా నేను కూడా సాయంత్రం గుడికి వెళ్ళాల్సి ఉంది కాబట్టి ముందుగానే ఇలా ప్రిపేర్ చేసుకుంటూ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా 360 ఒత్తులు అయితే చాలాసేపు టైం పడుతుంది కదా నూనె దాంట్లో ఇంకడానికి. సో అందుకోసమని వాటిని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఏ పూజ చేసినా ముందుగా అయితే గణేషుని పూజ చేస్తాం కదా, సో అందుకోసమని తులసి దగ్గరికి పసుపు గణపతిని అయితే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ దీపారాధన పసుపు గణపతికి కదా. ఈరోజు అయితే శంకుపూలు అయితే చాలా వచ్చాయి. ఇంకా ఇలా అలంకరించుకున్నాను మొత్తం అయితే. ఇంకా నా గుమ్మం ముందు కూడా ఇలా ముగ్గు వేసి మంచిగా అలంకరించుకున్నాను అనమాట సాయంత్రం దీపాలు పెట్టడానికి. దీపాలు పెట్టిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా మీకు యాడ్ చేస్తాను. ఇంకా ప్రసాదం వచ్చేసి అయితే నేను ఏది పెద్దగా చేయనని చెప్పాను కదా, సో అందుకోసమని పులిహోర ఒక్కటే చేశానన్నమాట. పులిహోర అయితే ఇంకా మిగులదు కూడా, ఇంకా అందుకోసమని ఇంకా రెడీ అయిపోయాను నేనైతే శివాలయంకి రెడీ అయిపోయి ఇంకా గుడికి బయలుదేరిపోయాను. ఇంకా గుడికి వచ్చేసిన తర్వాత ఇంకా అందరికి తెలిసిందే కదా, మంచిగా నీళ్ళు పోసుకొని క్లీన్ చేసుకొని ఇలా పసుపు రాసుకొని ఇంకా ముగ్గు వేసుకున్నాను. చాలామంది దారిలో పెడుతున్నారండి దీపాలు. అలా పెట్టడం వల్ల వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా. మనం పెట్టే దీపం పవిత్రంగా ఉన్నప్పుడు మనం ఒక కార్నర్కి చూసుకొని ఎవ్వరూ తగలని చోటు పెడితే కూడా మంచిది కదా. సో అందరూ నడిచేటప్పుడు శారీలు అవన్నీ మీద పడుతుంటాయి, కాస్త చూసుకొని దీపారాధన చేసుకోండి. కార్తీక మాసంలో మొత్తం అందరు శివాలయంకి వెళ్ళినప్పుడల్లా ఇలానే పెడుతుంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. నాకైతే పైన టేబుల్లో ప్లేస్ లేకుండే, టేబుల్స్ పెట్టినుండే గుడి వాళ్ళు. సో అది చాలా బాగా అనిపించింది. కానీ నాకు అప్పటికే ఫుల్ అయిపోయారు కాబట్టి ఇంకా నేనైతే కింద పెట్టుకుంటున్నాను, ఒక కార్నర్కి చూసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ముందుగా అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను, పసుపు కుంకుమతో అలంకరించుకొని. ఇంకా కింద దీపం కింద ఏదైనా పెట్టాలి కదా, సో అందుకే తమలపాకులు కూడా తెచ్చుకున్నాను. 4 ఉసిరి దీపాలు పెట్టాను, ఒకటేమో 365 ఒత్తు పెట్టాను. ఇది నిజంగా చెప్పాలంటే గరికపాటి చెప్పినట్టుగా యజమానియే పెట్టాలి, కానీ యజమానికి కుదరనప్పుడు అర్ధాంగినైన భార్య కూడా పెట్టొచ్చు కదా. సో అందుకోసమని ఇంకా శివాలయం మా వారికి వచ్చే వీలు లేదు, కానీ కార్తీక మాసంలో ఎప్పుడు వీలైనా ఒకసారి అయితే పెట్టిస్తాను. ఈ పౌర్ణమి రోజు అయితే ఇంకా ఆయన కుదరదు కాబట్టి ఇంకా నేనే పెడుతున్నాను అనమాట. నా చిట్టి తల్లి అయితే ఎంతో శ్రమపడి ఈ వీడియో తీసింది. ఈ వీడియో తీసినందుకన్నా ఒక లైక్ అయితే ఇవ్వండి. నాకైతే చాలా బాగా అనిపించింది. నా చిట్టి తల్లి కూడా ఎఫెక్ట్ పెట్టింది అనేసి, ఇంకా తనకు చేయి లాగుతుంది అనేసి ఇంకా తర్వాత నేనైతే కెమెరాని తీసుకొని ఇలా గోడకు పెట్టాను అనమాట. తను వీడియో తీయాల్సిందే అని చెప్పింది కాబట్టి ఇంకా తీస్తున్నా, లేకపోతే మొత్తం పూజ అయిన తర్వాత పెట్టేదాన్ని. ఇంకా ఇలా అయితే దీపాలన్నిటికీ ఇంకా ఇలా అరేంజ్ చేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట శివాలయంలో. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా కూడా అనిపించింది. ఇంకా దారిలో అయితే కంపల్సరీ చెప్తున్నా, ఎవ్వరు పెట్టకండి, చాలామంది ఇబ్బంది పడ్డారు, నేనైతే చూసాను అనమాట గుడిలో. ఇంకా ఫైనల్గా దీపం అయితే పెట్టేసుకున్నా. దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకా దండం పెట్టుకొని 5 నిమిషాలు అయితే అక్కడే ఉన్నా అనమాట. ఎందుకంటే దీపం మొత్తం వెలిగేంత వరకు అక్కడే శివధ్యానం చేసుకుంటూ నేను నా చిట్టి తల్లి అయితే అక్కడే కూర్చున్నాం అనమాట.
శివారాధన అయిపోయిన తర్వాత ఇంకా దీపానికి అయితే దండం పెట్టేసుకొని ఇంకా శివుడి గుడి లోపలికైతే ఇంకా వెళ్ళామన్నమాట. శివాలయంలో అయితే చాలా త్వరగా అయిపోయింది దర్శనం. అంతమంది క్రౌడ్ ఉన్నా సరే కానీ గుడి వాళ్ళు చాలా బాగా దర్శనం చేయించారు. ఎందుకంటే ఎవరిని క్రౌడ్ ఉంచలేదన్నమాట. మేము వెళ్ళినప్పుడే ఆకాశ దీపం పెడుతున్నారు పంతులు. ఇంకా ఆ దీప దర్శనం కూడా చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసి ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. నా చిట్టి తల్లి నాకైతే చాలా హెల్ప్ చేసింది. అలాగే కొన్ని పోజులు కూడా ఇచ్చింది దీపాల దగ్గర. ఇంకా ముగ్గు అయితే తనకైతే చాలా బాగా నచ్చిందంట. ఇంకా మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తుంది. ఇంకా ఫైనల్గా మా వారైతే ఇంకా ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నేను నా చిట్టి తల్లి పూజలో కూర్చున్నామన్నమాట. పూజ చేసేసరికి చాలానే టైం పట్టింది. ఎందుకంటే లక్ష్మీ అష్టోత్తరము, తులసి అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామాలు, ఇంకా కార్తీక పురాణం కథ ఇవన్నీ చదివేసరికి 9 అయిపోయిందనమాట. గంటలో జరిగిపోయింది పూజ అంతా. గంట పట్టిందా అంటే ఇంకా మనమేం ఎక్స్పర్ట్లం కాదు కదా మంత్రాలు చదవడానికి, సో నిదానంగానే చేసుకున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా జరిగినుండే.
ఇంకా మా పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. నా చిరుతలకి ఇంకా మా వారు కంకణం కట్టేశారనమాట. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు, ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తానండి. ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియోనైతే ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మీకు శివుడి ఆశీర్వాదం ఉండాలి.